హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గులాబ్ జామ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అలాంటి వారి కోసం అయితే ఈ పిండితో గులాబ్ జామ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా ఇంట్లో ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మనం షాప్కు వెళ్ళి ప్యాకెట్ తెచ్చి చేసే పని లేకుండా. అలాగే గులాబ్ జామ్లో ఈ స్టఫింగ్ అయితే ఇలా పెట్టి చూడండి, సూపర్గా ఉంటాయండి గులాబ్ జాములు. ఇప్పుడు గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఇలా పిండిని జల్లించుకోవడం వల్ల మనకు ఆ పిండిలో నూక ఏదైనా ఉన్నా కానీ తీసేయొచ్చు. ఖచ్చితంగా జల్లించుకోవాలండి పిండిని మాత్రం. నేను స్టవ్ అయితే ఆన్ చేయలేదు ఇలా జల్లించుకునేటప్పుడు. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లోకి 1 స్పూను డాల్డా కానీ నెయ్యిని కానీ వేసుకొని మనకి కమ్మని వాసన వచ్చేంత వరకు ఈ పిండినైతే ఇలా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకోండి. మనకి ఇది కలర్ రావాల్సిన అవసరం లేదు, మనకి కాస్త వేగి కమ్మని వాసన వస్తుంది వేగేటప్పుడు. అలా వచ్చినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి కాస్త చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. పిండిని కలుపుకోవడానికి మనం దేంట్లో కలుపుకోవాలనుకుంటామో దాంట్లోకి అయితే తీసుకొని ఇది ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త నెయ్యిని వేసుకోండి. నెయ్యి అయినా సరే, లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. మీకు డాల్డా ఇష్టం లేకపోతేనే నెయ్యిని వేసుకోండి. అలాగే ఇప్పుడు బేకింగ్ పౌడర్ 1 స్పూన్ వేసుకొని చిటికెడు వంట సోడాను కూడా వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి గులాబ్ జాములు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాము. మీరు డాల్డా వేసుకున్నా కూడా మనకు అచ్చంగా గులాబ్ జాములు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి టేస్టు. డాల్డా వద్దు అనుకునే వాళ్ళైతేనే ఇలా నెయ్యిని వేసుకొని ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఇలా పట్టుకున్నప్పుడు మనకు ఒక ముద్దలాగా రావాలి పిండి. అలా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని దీంట్లో వేసుకోవాలి. పిండి మనము గుర్తు పెట్టుకోండి, చల్లారిన తర్వాతే పిండిని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపినట్టయితే మనకి గులాబ్ జామ్ అనేది గట్టిగా వస్తాయి. అందుకని కాస్త చల్లారిన తర్వాత ఇలా సరిపడా పాలను వేసుకొని కలుపుకోవాలి. మీకు పాలు ఎక్కువగా ఇష్టం లేదనుకుంటే కొన్ని నీళ్ళను కూడా వేసుకోవచ్చు. నేనైతే కొన్ని పాలని కొన్ని నీళ్ళను వేసుకొని ఇది మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కాస్త లూజుగానే కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా ఒక ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. చపాతీ ముద్ద కంటే కాస్త లూజుగానే కలుపుకుంటే మనకి గులాబ్ జాములు చేసిన తర్వాత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఇది పక్కన పెట్టి ఇప్పుడు మనం గులాబ్ జామ్ పాకం అయితే పట్టుకుందాము.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒకటి గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ మనకి ఎక్కువైనా పాకం రావటానికి టైం పడుతుంది, అందుకని ఒక కప్పు వేసుకోండి సరిపోతుంది. మీరు 2 కప్పుల షుగర్ తీసుకున్నా కూడా 2 కప్పుల వాటర్ వేసుకుంటే బాగా మరిగించుకున్న తర్వాతనే మనకు పాకం వస్తుంది. ఇప్పుడు చూడండి, పాకం ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మనకి గులాబ్ జామ్ పాకం మరీ చిక్కగా రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వేళ్లతో ఇలా అన్నప్పుడు మనకి జిగురులాగా ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు ఒక 2-3 ఇలాచీల్ని దీంట్లో దంచి వేసుకోవాలి. ఇలా దంచి వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి బాగా మరిగించుకుంటే మనకి పాకం కాస్త చిక్కపడుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పిండి బాగా నానుంటుంది. గులాబ్ జామ్ లోపట స్టఫింగ్ కోసం జీడిపప్పు, బాదం పప్పు ఇలా మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలి. కాస్త కొంచెం అక్కడక్కడ పలుకుంటే సరిపోతుంది. చాపర్లో వేసి ఒక 2 సార్లు ఇలా తిప్పుకున్నట్టయితే మనకి సన్నగా వచ్చేస్తుంది. దాంట్లోకి పాల పొడినైతే
ఒక 10 రూపీస్ ప్యాకెట్ వేసుకున్నట్టయితే సరిపోతుంది.
ఇలా వేసిన తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ రసాన్ని కొంచెం వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ వేసుకొని ఇదంతా కలుపుకున్నట్టయితే మనకి ముద్దలాగా వస్తుంది, పొడి పొడిగా లేకుండా. అలాగే లోపల స్టఫింగ్ కూడా మనకి కొంచెం తీపిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి బాగా నానిందేమో చూసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చేతికి కాస్త నెయ్యిని రాసుకొని కొంచెం కొంచెం మనం గులాబ్ జామ్ ఉండలకి ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకున్నా పెద్దగా వచ్చేస్తాయి ఉండలు. ఇలా ఇంత సైజులో తీసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఇలా వేళ్లతో ఒత్తినట్టుగా అనుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. మనం క్రాకులు లేకుండా ఇలా రౌండ్గా చుట్టుకుంటేనే మనకు పగుళ్ళు అనేటివి రావండి. ఇలా ఒత్తిన తర్వాత ఇలా మధ్యలోకి చిన్న హోల్ లాగా ఇలా పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ ఉంది కదా, దాన్ని అయితే దీంట్లో వేసుకుందాము. జీడిపప్పు, బాదం పప్పు మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం షుగర్ వేసి కలుపుకోవడం వల్ల షుగర్ సిరప్ వేసుకున్నాం కాబట్టి మనకి ముద్దలాగా వస్తుందండి. తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, కొంచెం తీతీగా చాలా రుచిగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. ఇలా మనం మొత్తం క్లోజ్ చేసుకొని మళ్ళీ రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకున్నట్టయితేనే మనకి క్రాకులు రాకుండా చూసుకోవాలండి. ఆయిల్లో వేయగానే పగుళ్ళు వచ్చేస్తాయి మనం కరెక్ట్గా రుద్దకపోతే. రౌండ్గా చక్కగా రుద్దుకోవాలి.
ఇలా రుద్దుకున్నట్టయితే మనకు పగుళ్ళు రావు. మనకి ఇది కాస్త పగుళ్ళు వచ్చినా కూడా ఏం కాదండి, మనం పాకంలో వేసినప్పుడు పాకం బాగా పీల్చుకొని ఇంకా రుచిగా ఉంటాయి. అదే మనం గులాబ్ జామ్ ప్యాకెట్ తెస్తాం కదా, దానికైతే పగుళ్ళు రాకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా సేమ్ ఇలాగే పెట్టుకొని ఒక్కసారి అయితే రౌండ్గా ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసి తీసుకోవాలండి. మనం ఒక వాయికి సరిపడ మాత్రమే ఫస్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వాయి అయితే మనం వేగేటప్పుడు మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకేసారి చేసుకున్నా మనకు పగుళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను కొన్ని అయితే చేసుకున్నాను. కొన్ని చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కాస్త ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనకి దీనికి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ మీడియంగా కాగినప్పుడు మాత్రమే ఈ గులాబ్ జామ్ ఉండలు దాంట్లో వేసి కాస్త వేగిన తర్వాత ఒక్కసారి అయితే తిప్పుకోవాలి. మనకి వేగేటప్పుడు కొంచెం సైజు పెరుగుతుందండి. మనం సోడా అలాగే బేకింగ్ పౌడర్ వేసాం కదా, దానివల్ల కొంచెం సైజు పెరిగి మనం వేయించుకొని షుగర్ పాకంలో వేసినప్పుడు మనకి షుగర్ పాకం బాగా పట్టి చాలా బాగుంటాయండి.
వే
ఇప్పుడు చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. మనకి పిండి ఇలా పగుళ్ళు వచ్చిందంటే గోధుమ పిండితో చేసుకుంటున్నాం కదా, మనకి షుగర్ పాకం అనేది బాగా పట్టి చాలా బాగుంటాయి. అదే మనం గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చి చేసుకుంటే మనకి రౌండ్గా చక్కగా వస్తేనే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఆయిల్ మొత్తం ఒడిచిపోయేంత వరకు ఇలా పట్టుకొని ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న షుగర్ పాకంలో వేసుకోవాలి. షుగర్ పాకం కాస్త వేడిగానే ఉండాలండి. మనం గులాబ్ జామ్ గోధుమ పిండితో చేస్తున్నాం కదా, కాస్త వేడిగా ఉంటేనే పీల్చుకుంటాయి. మళ్ళీ మనం దీనికోసం చేసిన షుగర్ పాకం అయితే కాస్త ఎక్కువగానే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మరుసటి రోజు మాత్రం తీసుకోవాలండి. మనకి బాగా నాని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మీరు లేదు అనుకుంటే ఒక 2-3 గంటల తర్వాత అయినా తినచ్చు, చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, మనకి ఆ జ్యూస్ అంతా పీల్చుకొని ఎంత బాగున్నాయో గులాబ్ జాములు. ఇవి అచ్చంగా మనం ప్యాకెట్ కొనుక్కొచ్చి చేసామంటే నమ్ముతారండి, చాలా బాగున్నాయి కదా. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఒకటి పట్టుకొని చూపిస్తా చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అలా పట్టుకుంటే విరిగిపోయేలాగా ఉన్నాయి. సూపర్గా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనకి పైన సాఫ్ట్గా లోపల వచ్చేసి మనం జీడిపప్పు బాదం పప్పు పౌడర్ చేసి పెట్టాం కదా, ఆ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేసేయాలని. తప్పకుండా ఇంట్లో చేసి పెట్టండి. ఇలా ఇంట్లో గోధుమ పిండితో చేసినట్టయితే ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒకటి కట్ చేసిన తర్వాత మనకి లోపట స్టఫింగ్ అనేది చూడండి, మనకి పైన గులాబ్ జామ్ ఎంత నాని సాఫ్ట్గా ఉంటుందో లోపట దాకా జ్యూస్ అయితే వెళ్తుందండి. చాలా చాలా బాగుంటుంది.
ఇలా పట్టుకోగానే ఎంత స్మూత్గా ఉందో చూడండి. తప్పకుండా అయితే ఇంట్లో ట్రై చేయండి. గులాబ్ జామ్ ప్యాకెట్ లేకుండానే మనం ఇంట్లోనే ఇలా గోధుమ పిండితో చేసి పెడితే అసలు ఏ పిండితో చేసామని కూడా అర్థం కాదు, అంత బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన గులాబ్ జామ్ మరొక వీడియో కూడా ఉందండి, ఒకసారి అది కూడా చూడండి. అది కూడా చాలా బాగుంటుందండి. దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే తెలుస్తుంది మనకి. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే గోధుమ పిండి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి అయితే చూడండి. మీకు ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి చూడండి, చూసి ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.